ఇక్కడే ఉన్నాడు, వీడికి చేత కాదేమో మేబీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
చూస్తున్నారు కదా తిరుపతిలో. సారీ, స్టార్ట్ అయిన కాడ నుంచి వీడియోస్ చేయలేదు నేను, ఎందుకంటే యాక్చువల్గా నా మూడేం బాగాలేదు, చిన్న మైండ్ డిస్టర్బెన్స్లో ఉన్నా. స్టార్ట్ అయిన కాడ నుంచి వీడియోస్ తీయలేదు. నార్మల్గా అయితే మామూలుగా బయలుదేరిన కాడ నుంచే బ్లాగ్ తీద్దాం అనుకున్నా, కానీ అవ్వలేదు. ఎందుకంటే కొంచెం చిన్న డిస్టర్బెన్స్లో ఉన్నా, అందుకే తీయలే. ఇగో ఇప్పుడు మార్నింగ్
ఏంటే ఆ లుక్ ఏంటే, ముఖం చూడు ఇద్దరమ్మ.
మెట్లెక్కే కాడ నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఉంది అసలు ఎంత ఫాస్ట్గా ఒక గిన్నెడు ఫ్రూట్స్ తినింది, అరిగేదాకా ఉరుకుతుంది. అందరూ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం వీడియో తీసుకుంటా ఇక్కడే ఉన్నా. చాలా క్రౌడ్ ఉంది, మస్తు క్రౌడ్ ఉంది. మైండ్ బాగాలేదు, లేదంటే అన్ని వీడియోస్ తీసేదాన్ని. సారీ, తీసిన వరకు అయితే నేను పోస్ట్ చేస్తాను. వాటర్ పైప్ ఏదో లీక్ అయినట్టుంది, వాటర్ అంతా వస్తుంది కిందకి. వాటర్లో అట్లనే
దయచేసి తిరుపతి వాళ్ళు కొంచెం చెక్ చేసుకోవాలని చెప్పి అది కూడా చెప్పండి.
నేను ఎందుకు చెప్తా, అట్లా చెప్పను. నడిచేటోళ్ళు జాగ్రత్తగా చూసుకొని నడవాలి అని చెప్తా, లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్తా. వాటర్ లీక్ అయి మొత్తం ఇట్లా అవుతుంది, జాగ్రత్తగా నడవకపోతే
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
మస్తు ప్రాబ్లం అవుతుంది. చెప్పాను కదా మాలో కొంతమంది మిస్ అయ్యారని, ఆ మిస్ అయిన క్యాండిడేట్స్ ఇక్కడ ఉన్నారు.
Over action చేస్తా, over action, over action.
ఇది 1, ఇది 2, ఇదిగో ఏమో 3. ఈయన పేరు శుద్ధ డాడీ, శుద్ధ పూసలు అమ్ముతాడు ఆయన. ఏ శుద్ధ డాడీ.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏమో పేరు ఝాన్సీ రాణి. బ్యాచ్ అంతా. తీయచ్చు కదా. మాలో ఇంకొక ఇద్దరు మిస్ అయ్యారు కదా, ఇద్దరు వాళ్ళే. వీళ్ళు నడవడానికి అల్లాడిపోతున్నాడు. మళ్ళీ న్యాచురల్ స్టార్
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నాని.
మళ్ళీ మళ్ళీ దిగి వెళ్దాం అంటే చెప్పు, రెడీ.
ఫైనల్గా మెట్లు ఎక్కడం ఫినిష్ అయిపోయింది. ఇగో అలిసిపోయి డ్రింక్ తాగుతున్నాడు.
ఏంటి ఇందాక నుంచి సురు సురుమని తాగుతున్నారు? నాలుగు మొదటే దెంగి తాగారు.
నేను కూడా తీసుకున్నాను. యాక్చువల్గా మా తమ్ముళ్ళు పైన ఎక్కి కోతుల్లాగా ఎక్కడ
ఆ పై
వీడొకడు. ఓ అమ్మో వాడు కనిపించట్లేదే. తరుణ్గా కనిపించట్లా చెట్లలో. యాక్చువల్గా వాడు కనిపించట్లేదు. వీడైతే ఇక్కడే ఉన్నాడు. వీడికి చేత కాదేమో మేబీ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెట్టు ఎక్కడం. ఇగో వీళ్ళంతా మా వరద బాధితులు. ఎక్కడ కాయలు కింద వేస్తాడా కోసి తిందామా అని ఎదురు చూస్తున్నారు
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
వీళ్ళు.
అడిగో ఏదైతే అక్కడ వెళ్ళేది చూడండి.
చెట్టు లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
ఇది చూడండి ఏం చేస్తున్నారు. నేను కొడుతున్నాను అనమాట, ఇప్పుడు పట్టుకుంటారు అనమాట. కానీ కింద రావడం వాళ్ళు వాడితే కొట్టాడు, కాగితం వాడలేదు అనమాట వాడు కూడా.
మేమేమో ఎవరు కాయలు పడేస్తారా ఏరుకుని తిందామని రెడీగా ఉంది.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఏ ఆగండి రా చూపిస్తా. ఒరే రే వీడియో చూపి నేను రే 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 అరే వీడియో చూడకుండా మొత్తం కొట్టుకున్నా. వీడియో తీద్దామని చెబితే ఈ అమ్మ కుప్పలు కుప్పలు తీసుకొని పెట్టుకున్నారు. కనీసం నేను వీడియో తీసుకుందాం అనుకుంటే ఎగబడి మన గొర్రెల్లాగా ఏరుకున్నారు. ఇది ఓ ఈసారి కానీ
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
వీడియో తీసిన దాకా ఆగలేదంటే మామూలుగా ఉండదు, గొర్రెల్లాగా ఎగబడ్డారంటే. ఏ చూపి కాయలు అట్ట కాదు, లేదు అనుకుని చూపి. ఏ చూపి ఐదు ఝాన్సీ చూపి. ఏందో గుప్పెల్లో పట్టుకొని బాగానే ఉన్నావు కానీ చూడు ముందే ఏడ తీసుకుంటారో అటు తిరిగి మొత్తం తింటా ఉంది కూర్చొని. అమ్మ అన్న
అదేందిరా అట్లా తింటుంది? ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్
తింటావా లేకపోతే అయ్యి తిని బతుకుతావా? మా భలే ఉన్నారా వీళ్ళంతా. వీడియో చేసింది తిప్పలు. అబ్బా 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 అబ్బా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అలా ఇది.
ఏ ఆగండి రా రే, ఒరే ఆగండి రా, వీడియో తీసుకొని రా. ఏ ఝాన్సీ చూడు ఎట్టేరుకుంటుందో వీడియో తీసుకుంటా చూడండి. మేము ఆగమాయ్ ఆగమాయ్ తల్లే.
నీట్గా ఉన్నాయి.
ఇది నీకు,
నీకు, నాకు, నీకు.
పండుందా?
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో.
అక్కడ పెద్ద పనసకాయ చెట్టు ఉంది, అక్కడ నుంచి చెట్టు ఎక్కి కోసి తీసుకొచ్చాను.
పచ్చిది పచ్చిది.
అరే పిల్ల
అది పెద్దది.
ఏదో ఆత్రానికి పగలగొట్టారు కానీ పచ్చిగుందంట పాపం స్వప్న. తరుణ్ తరుణ్ నీ ముఖ చిత్రాలు ఏంది ఇప్పుడు? మాట ఇందాకేమో నేరేడుకాయలకి కొట్టుకున్నారు ఒకరి మీద ఒకరు పడి, ఇప్పుడు చెట్టెక్కి పనసకాయ కోసి అది పచ్చిగా ఉండేసరికి డిసప్పాయింట్ అయిపోయి కూర్చున్నారు అందరూ. అది సంగతి. ఇలా ఉంటది. వీళ్ళు గుడికి వచ్చినట్లేదు దొంగతనాలకి. రాత్రి ఏమో పువ్వులు గాజులు అవి ఇవి దొంగలించారు, అది గుర్తుకని చెప్పేసి. ఇప్పుడేమో కాయలు దొంగతనం చేస్తున్నారు. ఇలా ఉంటది మన వాళ్ళతో.
తెగిపోతుందా దేవుడు వేసిన బంధం.
దండం పెట్టరా? అయ్యే ఇటు తిరిగి పెట్టండి, అదేంది ఆ పెట్టడం? ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను ఫాలో చేయండి అందరూ.
ఎందుకు పైన వేసావు?